Bigg Boss season 7లోకి one of the కంటెస్టెంట్గా అడుగుపెట్టింది రతికా రోజ్. మొదట తన గేమ్తో మంచి ఇంప్రెషనే క్రియేట్ చేసుకున్నా రాను రాను పల్లవి ప్రశాంత్ని బ్యాట్ చేద్దామనుకుని తనే బ్యాడ్ అయిపోయింది. ఇక పల్లవి ప్రశాంత్ ఆ సీజన్కి టైటిల్ విన్నర్గా నిలిచిన సంగతి తెలిసిందే. అయితే సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉండే రతిక తాజాగా ఫ్యాన్స్తో ఒక చిట్చాట్ సెక్షన్ని నిర్వహించారు. దానితో ఫ్యాన్స్ రకరకాల క్వశ్చన్స్ అడిగారు. బీబీలో ఎవరు ఇష్టమని అడిగితే రతికా రోజ్ శివన్న అని చెప్పింది. అలానే పల్లవి ప్రశాంత్ మీద లవ్ ప్రాంక్ చేయండి అని ఒక అభిమాని అడగ్గా దానికి రతిక రిప్లై ఇస్తూ, ప్రశాంత్ అంత మెచ్యూర్డ్ కాదు, ప్రాంక్ చేసినా అర్థం చేసుకోడు, తను చాలా సెన్సిటివ్, అలానే ఎమోషనల్ కూడా, అతని దగ్గర ఫేక్ లవ్ నేను నటించలేను అని చెప్పింది. మరొక క్వశ్చన్, పల్లవి ప్రశాంత్ వాళ్ళ ఊరు వెళ్ళారా అని అడగ్గా ఆయన నన్ను పిలవలేదు రమ్మని అంటూ చెప్పుకొచ్చింది. ప్రస్తుతం రతిక పల్లవి ప్రశాంత్ గురించి చెప్పిన మాటలు వైరల్గా మారుతున్నాయి. అలాగే ఇలాంటి లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం మా తెలుగు సినిమా ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.